Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం ఆ, తెలంగాణ ఆ, Congress ప్రభుత్వం ఏదైతే ఆ, మూసీ ప్రక్షాళన ఆ, ఆ, చేపట్టిందో, సో దీనికి సంబంధించి ఏదైతే పేదలకు నష్టం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఆ, వామపక్ష పార్టీలు అలాగే ప్రజా సంఘాలు ఇక్కడ ఆ, రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి మనతో పాటు ఎస్ పద్మ గారు దీనిపై మనతో ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం అసలు ఎలా ఆ, నష్టపోతున్నారు ప్రజలు, ఏంటి, ఎలా చేస్తే బాగుంటుందని. సో మేడం నమస్తే మేడం. సో ముందుగా చెప్పండి, మీరు ఏదైతే ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నారో, సో పేదలకు సంబంధించి ఏదైతే మూసి, సో ప్రభుత్వం తీసుకున్న మూసి ప్రక్షాళనకు సంబంధించి మీరు ఏం చెప్తారు ప్రజలకు కానీ, ఇక్కడ ఆ, నష్టపోతున్నటువంటి ప్రజలు కానీ?
ఈరోజు మూసీ ప్రక్షాళన పేరుతో లేదా మూసీ సుందరీకరణ పేరుతో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చేపట్టిన చర్య ఏదైతే ఉందో అది కంప్లీట్గా పేద ప్రజలని నగర నడిబొడ్డున ఉండకుండా చేసేటువంటి ప్రక్రియ. మూసీ ప్రక్షాళన చేయదలుచుకుంటే ప్రక్షాళన ఫర్ what? Musi ప్రక్షాళనలో ఆ దుర్గంధం నుంచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి, లేదా వరదల వల్ల ఇల్లు కూలిపోతున్నాయి కాబట్టి అనే చర్య తీసుకుంటే, ఈరోజు ప్రపంచంలో వరదలు ఉత్పన్నమైన చోట అక్కడ నివసిస్తున్న ప్రజల్ని ఖాళీ చేయించలే, ఆ వరదల నివారణకి కావాల్సిన ప్ర చర్యలను చేపట్టారు. ఇప్పుడు ఇక్కడ తీసుకున్న చర్య అది కాదు. హైడ్రా పేరుతో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో, కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న అది బఫర్ జోన్ అన్నా ఎఫ్టిఎల్ అన్నా ఏదో పేరు పెట్టి ఆ ప్రాంతంలో ఉన్న మొత్తం పేదరికాన్ని ఈరోజు నిర్మూలన చేసేటువంటి వైపుగా ఈ చర్య తీసుకుంది అని మేము చెప్పదలుచుకున్నాం. ప్రక్షాళన చేయడం అంటే ఆ దుర్గంధం నుంచి ఆ ప్రజలను రక్షించడం అంటే ఆ దుర్గంధం లేని ఎన్నో రకాల ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో టెక్నాలజీ డెవలప్ అయిన చోట ఆ వాసన లేకుండా కూడా నీళ్ళని చేయవచ్చు. రెండోది, దాని చుట్టూ మొత్తం కూడా గ్రీనరీని డెవలప్ చేయొచ్చు. దాని కాలువ పక్కన, నది పక్కన మొత్తం కూడా గ్రీనరీని డెవలప్ చేసి సుందరీకరించవచ్చు. పేదవాళ్ళ గుడిసెలని అప్రకటితంగా చెప్పి మీరు ఎల్లుండి నుంచి ఖాళీ చేయాలి, మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తామని చెప్పే హక్కు ఈ ప్రభుత్వానికి లేదు. ఈరోజు ప్రభుత్వం తీసుకున్న కోట్ల రూపాయలు వెచ్చించి చేస్తున్న దాంట్లో, సరే మీరు మేము డబల్ బెడ్రూమ్లు సిద్ధంగా ఉన్నాయి, మేము అక్కడ ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు కట్టి ఇస్తాము అని చెప్తున్నారు. ఎక్కడిస్తున్నారు డబల్ బెడ్రూమ్లు? నగర నడిబొడ్డు ఉందా లేదా మూసి పక్కన ఉందా? ఎక్కడిస్తున్నారు? ఈరోజు చెరువులన్నీ ఆక్రమితమయ్యి చెరువు చుట్టూ ఉన్నటువంటి భూముల్ని ఆక్రమించుకున్న పెద్ద దొరలని, పెద్దవాళ్ళని వదిలేసి పేదవాళ్ళ నివసిస్త నివసిస్తున్న ప్రాంతం మీద నీ పడడం అంటేనే నీ లక్ష్యం ఎటువైపు ఉంది? సుందరీకరణ పేరుతో ఆ మూసీ పరివాహక ప్రాంత భూములన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకు, పెద్ద పెద్ద దోపిడీ కంపెనీలకు అప్పగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పేదవాళ్ళ సమాధులపైన, పేదవాళ్ళ ఇళ్ళ కూల్చివేత పైన నువ్వు వాళ్లకు నువ్వు సేవ చేసేటువంటి ప్రక్రియకు నువ్వు పూనుకోవడం అంటే ఇది చాలా తప్పు అని మేము చెప్పదలు, ఇది ప్రజాస్వామ్యం ఎట్టి పరిస్థితిలో కాదు అని చెప్పదలుచుకున్నాం.
కి- ఇంకోటి సుందరీకరణ అంటే ప్రజల జీవనం కూడా సుందరంగా ఉండాలి, పేదవాళ్ళ జీవనం కూడా సుందరంగా ఉండాలి, పేదవాళ్ళకి ఏ- ఇళ్ళు ఉండాలి, పేదవాళ్ళ పిల్లలు చదువుకోగలగాలి, పేదవాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ర- చేసుకోగలిగే పరిస్థితులు ఉండాలి. ఇలా అనేక రకాలు ఉంటాయి. మనిషి సుందరం లేకుండా ప్రకృతి సుందరం చేస్తానని నువ్వు మాట్లాడడంలో ఎంత విచిత్రమైన వ- ఎంత వైరుధ్యం ఉంది ఇక్కడ. అందుకని ఇది సుందరీకరణ కాదు. సుందరీకరణ ఎవరి జీవితాలు చేయదలుచుకుంటే కార్పొరేట్ కంపెనీలు చేయదలుచుకుంది, వ్యాపార సంస్థలకు చేయదలుచుకుంది అనేది మేము చాలా స్పష్టంగా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ప్రకటించదలుచుకున్నాం. ప్రత్యామ్నాయం ఏమిటి అనే విషయానికి వస్తే డెఫినెట్గా ఆ మ- మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి అక్కడే ఇళ్ళు నిర్మించి కట్టించడం ఒకటి. రెండు, వరద నివారణ కారణం ఆక్రమణ కాదు. ఆ లోతు అంటే ఈరోజు హైదరాబాద్లో ఉన్న కెమికల్స్ అన్నిటినీ కూడా మూసీ నదిలో పారేస్తూ వేస్తూ ఆ వ్యర్థాలన్నీ మూసీని ఈరోజు నింపిపట్టి ఉంది. ఆ దానిని నువ్వు ఏ రకంగా మారుస్తావు అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఒకప్పుడు బహుశా హైదరాబాద్లోనే టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ మన ట్యాంక్ బండు నీళ్లు వస్తున్న చోట ఆ కెమికల్ నీళ్లు వ్యర్థాల వల్ల పొంగి పొంగి ఎంత పొగల్లాగా కనబడి ఆ, నురుగు కనబడినటువంటిది ఉంది. దాన్ని అప్పుడే మొత్తం ప్ర- పేపర్లలో కూడా వచ్చింది. మరి అది మనుషుల ప్రాణాలను తొలగిస్తున్నప్పుడు ఆ కంపెనీలను ఎందుకు క్లోజ్ చేయట్లేదు? ఆ కెమికల్స్ను విడుదల చేయడానికి నువ్వు ఎందుకు పర్మిషన్ ఇచ్చావు? ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉన్నాయి. కాబట్టి మూసీ పరివాహక ప్రాంత ప్రజలు అక్కడే నివాసాలు ఉంటారు, వాళ్ళకి గట్టి దృఢమైన ఇళ్లను నిర్మించి ఇవ్వాలి. నువ్వు వాటి ఎత్తును పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను ఎక్కడో ఇస్తానని అంటే క- ఇల్లు లేని చోట, లేదా ఒక race course, Hyderabad race course ఉంది, ఎన్నో వందల ఎకరాలు ఉంది, అది ఎప్పటి నుంచో చెప్తున్నాం. మరి నీకు ఆ ప్రణాళిక ఉన్నప్పుడు అక్కడ ఇల్లు ఆల్రెడీ కట్టించి ఉంటే వీళ్ళు అక్కడ పోవడానికి ఉండేది కదా. అవి ఏవీ లేకుండా అకస్మాత్తుగా అర్ధరాత్రి వచ్చి ఆ ప్రాంత ప్రజలందరినీ భయాందోళనకు గురి చేసి నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. అత్యంత పేదవాళ్ళండి, ఇళ్లలో పని చేసుకుంటారు, భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నారు, రోజువారీ జీవితాలతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బయటకు పోయి బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్స్ లేవు ఆ ప్రాంతాల్లో, చదువులకి దూరం వెళ్తున్న వాళ్ళని ఖాళీ, ఇది నగరం నడిబొడ్డున ఉన్న ప్రాంతం, వీళ్ళని తీసుకుపోయి ఊరు చివర వేస్తాననేది కరెక్ట్ కాదు. ఆ మూసి ప్రక్షాళన చేసే కంటే ముందు చెయ్యాల్సింది ఏంటంటే ముందు మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి అని కోరుతున్నాను.
సో కానీ ఇక్కడ మాత్రం డిప్యూటీ ముఖ్యమంత్రి ఏదైతే గతంలో చూసుకుంటే మన నగరం లేక్ నగరము, అలాగే రివర్స్ నగరము ఇలాంటివి ఒకప్పుడు చెప్పుకునేటివి ఉండేటివి. సో రాను రాను మనము ఇవి ఇప్పుడు ఇప్పుడు సెట్ చేసుకోకపోతే మనం రానున్న రోజుల్లో అసలు ఈ రివర్స్ అనేటివి ఉండకుండా పోతుంటాయి. కాబట్టి సో ఈ ప్రక్షాళన చేస్తే ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలకు ఏదైతే మూసికి ఆనుకుని ఉన్న ప్రజలందరూ వాళ్ళు దోమలకి కానీ లేకపోతే వ్యాధులకి కానీ నివారణ కూడా వాళ్ళకు కూడా సంక్షేమం జరుగుతుంది. అలాగే డబుల్ డబుల్ బెడ్రూమ్స్ ఏమైనా ఉన్నాయో ఎంతమంది ఖాళీ చేపిస్తున్నా వాళ్ళ డబుల్ బెడ్రూమ్, అలాగే వాళ్ళకి ఎక్స్ ఎక్స్గ్రేషియా ఒక ఎంతో అమౌంట్ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీన్ని మనం దీన్ని ఎలా చూడొచ్చు మనం దీన్ని?
ప్రభుత్వం చెబుతున్న మాటకి ఆచరణకి చాలా వైరుధ్యం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు అనేక నిర్వాసితులు అయినటువంటి ప్రాజెక్టుల పేరుతో నిర్వాసితులైన వాళ్ళకు ఈ రోజు కూడా కోర్టు లీగల్ కేసుల్లో కొనసాగుతున్నాయి. డబ్బులు ప్రభుత్వాలు ఇవ్వలేదు, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళారు. అక్కడ ఇల్లు లేదు, ఇక్కడ భూమి లేదు. ఆ భూమి ఇచ్చిన భూమిని కూడా ప్రజలకు సౌకర్యవంతమైన ఇవ్వలేదు అనేది ఆచరణలో తేలిపోయింది. ఇక కొత్తగా ఆలోచించేదే లేదు. నువ్వు ఎప్పుడు ఎంత గొప్ప మాటలు, అందమైన మాటలు మాట్లాడినా ప్రాక్టికల్గా అవి లేవు. నీకు అంత ప్రేమే ఉంటే ఆ నిర్మాణాలు ముందే ఎందుకు చేసిన తర్వాత నువ్వు ఈ ప్రక్షాళనకి ఎందుకు పూనుకోలేదు? ప్రక్షాళన ముందు తీసుకొచ్చి నువ్వు అవి ప్రత్యామ్నాయం చూపిస్తున్నట్టు అది ఎట్లా ప్రత్యామ్నాయం అవుతుంది? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, మూసి ప్రక్షాళన చిత్తశుద్ధి ఉంటే, అక్కడ నివసిస్తున్న పేద ప్రజల మీద ప్రేమ ఉంటే, దానికి సంబంధించిన మొత్తాన్ని నువ్వు డెవలప్ చేసిన తర్వాత నువ్వు చేసి ఉంటే అప్పుడు అది ఒక కన్విన్సింగ్గా ఉండేది. ఆచరణలో ఈ రోజు వరకు ఇంకా కోర్టు లిటిగేషన్లో కేసులు నడుస్తున్నాయి ఉన్నాయి. ఆచరణలో ఆ ప్రజలకు ఇవ్వని పరిస్థితి కూడా ఉంది అనేది మా కళ్ళ ముందు ఆచరణలో కనబడ్డ విషయం.
కానీ కానీ ఇక్కడ మాత్రం ఏదైతే బఫర్ జోన్ సంబంధించి కానీ ఎఫ్టీఎల్ సంబంధించి కానీ వాటి జోలికి మేము వెళ్ళట్లేదు. Only river bed river bed సంబంధించి ఉన్నవే కూల్చివేతకు మేము సిద్ధమవుతున్నాం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సో దీన్ని ఎట్లా చూడొచ్చు?
రివర్ బెడ్వి మాత్రమే అని ఉన్నప్పుడు, అవన్నీ అతుక్కొని ఉన్నప్పుడు, మొన్న జరిగిన హైదరాబాద్లో హైడ్రా పేరుతో జరిగినటువంటి అనేక ప్రాంతాల కూల్చివేతలలో రివర్ బెడ్ పేరుతో పక్కన బెడ్స్ కూడా కూల్చారు. ఈ రాజకీయ రాజకీయ క్రీడ నీడలో ఆ అవతలోడు బలమైనోడు ఉంటేనేమో వాడు పైసలు తీసుకొని మూటలు తీసుకొని పెట్టుకున్నాడు. వీళ్ళంతా పేదవాళ్ళండి. అది నిజం కాదు, అది వాస్తవం కాదు. నీకు అంత క్లియర్గా కనబడుతున్నప్పుడు ఆ రివర్ బెడ్ మీద ఉన్నప్పుడు దానికి ఇంకో ప్రత్యామ్నాయ రివర్ లోతును పెంచుకోవడానికి నీకు ఏం నష్టం వచ్చింది? లేదా రివర్ని ఇంకొక రూపంలోకి మలుచుకోవడానికి ఏం నష్టం వచ్చింది? ఎన్ని చేయట్లేదా? ఎన్ని రకాల టెక్నాలజీ డెవలప్ అయిందండి. నువ్వు చెప్తున్నటువంటి ఏదైతే ఉందో, నువ్వు ఆ రివర్ మీద నుంచి నువ్వు మెట్రో రైళ్లు కడుతున్నావు, బ్రిడ్జిలు కడుతున్నావు, ఇన్ని చేస్తున్నప్పుడు దానిని కూడా ఇంకొక ప్రత్యామ్నాయ మార్గాన్ని, ఎంత సైన్స్ డెవలప్ అయింది ఇండియాలో, వరల్డ్లోనే డెవలప్ అయింది, అది చేసుకోవచ్చు కదా, అదెందుకు చేయట్లేదు?
సో ఫైనల్గా మీరు ప్రజల కోసము ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
తప్పనిసరిగా మేము ఫైనల్గా మేము కోరుతుందంటే మూసీ పరివాహక ప్రాంత ప్రజలని అక్కడి నుంచి కదిలించడానికి వీల్లేదు. మూసీ పరివాహక ప్రాంత ప్రజలకి అక్కడనే ఇంకా స్థిరమైన గట్టి నిర్మాణాలను ఏర్పరచుకొని చేయాలి. ఈరోజు ప్రభుత్వం ప్రకటించింది ఏంటంటే ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాము అని చెప్పింది. ఆ ప్రాంత ప్రజలకి అక్కడనే వాళ్ళకి పట్టాలు ఇచ్చేసి వాళ్ళ స్థిర నివాసాలు ఆల్రెడీ ఏర్పరచుకుని ఉన్నారు. అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు ఇంకా కొంచెం ఎత్తుతోటి మునగకుండా, మీరన్నా మునగకుండా ఉండాలంటే డెఫినెట్గా దానిని ఇళ్ల నిర్మాణానికి డబ్బులు మంజూరు చేసి కట్టుకునేటట్టు చేయాలి. ఒకటి. రెండు, మూసి వాసన వస్తూ దుర్గంధంతో ఉన్నదంటే ఆ కెమికల్ రాకుండా నిరోధించడం చేయాలి. మూడోది, నిజంగా అది ఉంటే గ్రీనరీని డెవలప్ చేస్తూ అది ఇంకా సుందరీకరణంగా కూడా చేసి అక్కడ ప్రజానీకరణ కూడా సుందర జీవితం జీవించడానికి, కాలుష్యం లేని వాతావరణంలో బతకడానికి ఉపయోగపడుతుందని మేము చెప్పదలుచుకున్నాం.
Thank you thank you Padma గారు. సో మనతో పాటు పిఓడబ్ల్యూ సంధ్య గారు మనతో ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ముఖ్యంగా మీ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్యంగా కారణాలు ఏంటి?
ఈరోజు మూసీ పరివాహక ప్రాంతంలో నివాస ప్రాంతాలను ఖాళీ చేయిస్తాం. రివర్ బెడ్ మీద వాళ్ళందరూ అనధికారికంగా జీవిస్తున్నారు. జీవోలు ఉన్నాయి వాళ్ళని అక్కడ నివాసం నుంచి తీసివేయమని. అంటే అవి ఇరవై ఆరు ఇళ్ళు మూసీ రివర్ మీద ఉన్నవి, మొత్తం కలిపి పదిహేను వందలు ఉంటాయి. కానీ వీళ్ళ వాళ్ళు ఎనిమిది వేలు ఇళ్ళని తీసేస్తామంటున్నారు, పదిహేను వేలు బి టూ బిహెచ్కే ఇళ్ళు పెట్టుకున్నాం అంటున్నారు. సమస్య ఎనిమిది వేల ఇళ్ళకి సంబంధించి కాదు, వాళ్ళ నివాసాల్ని మీరు తరలించేటప్పుడు ఆల్టర్నేటివ్ లేదు. అసలు ఇప్పటి వరకు మూసీ సుందరీకరణ అన్నారు మొన్నటిదాకా, తొంభై ఏడు నుంచి ప్రభుత్వాలు వాడింది నందనవనం సుందరీకరణ, బ్యూటిఫికేషన్, సుందరీకరణ మూసీ నది పరివాహక ప్రాంతం, దానికి నందనవనం పేరు పెట్టారు. ఆ బ్యూటిఫికేషన్లో పదకొండు వేల కోట్లు అయిపోయినాయి, పోసిండ్రు కానీ మూసీలో కొట్టకపోయినాయి. కానీ ఆ బ్యూటిఫికేషన్ ఇంతవరకు జరగలేదు. అదే కంపు, అదే సివరేజెస్, అదే బురద, అదే డ్రైనేజ్. ఎక్కడ పోయింది సుందరీకరణ? ఇప్పటి వరకు జవాబులు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇవాళ ఆ ఇళ్ళన్నీ తీసేస్తాం, సుందరీకరణ చేసేస్తాం అనేది అక్కడ ప్రజలు నమ్మడానికి వీల్లేదు. గతంలో ఉన్న అనుభవాలు, వాళ్ళు ఇళ్ళు వదిలి నందనవనం పోయారు కానీ ఇక్కడ సుందరీకరణ జరగలేదు. అందుకని ఇప్పుడు మీరు ఏం చేస్తా ఉన్న ప్రజలు నమ్మే స్థితి లేదు. ఇక నివాసం కోల్పోతే వెళ్ళిన చోట వాళ్ళకి లైవ్లీహుడ్ లేదు, జీవనోపాధి లేదు, బతుకు తెరువు లేదు. స్కూల్ ఎడ్యుకేషన్, స్కూలుకు సంబంధించిన ఒక ఎడ్యుకేషన్ పాలసీ పెట్టమని మేము అడుగుతున్నాం. ఇవాళ వరకు ఆ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకటించలా. అక్కడ అందరు కూడా ఇవాళ పిన్ లాంటి సంస్థలు, పిన్ స్కూల్స్ ఉన్నాయి, అంటే ఛత్రి వాళ్ళవి. ఆ స్కూల్స్ ఆ స్కూల్స్ ఫస్ట్ క్లాస్తో మొదలుపెట్టి టెన్త్ క్లాస్ దాకా వచ్చినాయి. ఫస్ట్ ఆ బస్తీ బస్తీల వాళ్ళు ఎవరు ఆ స్కూళ్ళకి పిల్లల్ని పంపలే. ఇవాళ మొత్తం వెళ్తున్నారు. ఫైవ్ ఇయర్స్ అబౌవ్ పిల్లలంతా స్కూళ్ళలోకి వెళ్తున్నారు. వీళ్ళు వెళ్ళిపోతే ఎట్లా, ఎక్కడ అక్కడ ఎట్లా అంటే రెసిడెన్షియల్ మైనారిటీ వెల్ఫేర్లు, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్లు అని మాట్లాడుతున్నారు. అందరూ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పిల్లల్ని వేయడానికి సిద్ధపడకపోతే వాళ్ళు పిల్లలు బ్యాక్ టు స్కూల్ అవ్వరు, బ్యాక్ టు హోమ్ అవుతారు. కాబట్టి బ్యాక్ టు స్కూల్ అని అంత డ్రైవ్ పెట్టి స్కూళ్ళకి పోతున్న పిల్లలు తిరిగి ఇళ్ళకి చేరుతారు, లేకపోతే పనులకు వెళ్ళిపోతారు. ఇటువంటి స్థితిలో ఈ ఈ ప్రజల్ని ప్రిపేర్ చేయకుండా, వాళ్ళకి సరైన ఆల్టర్నేటివ్ చూపించకుండా ఈ ఏ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డిస్ప్లేస్మెంట్ చేయొద్దు అని మేము కోరుతున్నాం. ఆ మేరకి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు, ఇతర ఐఏఎస్లతో మేము మాట్లాడాం. ఆ మేరకి మంత్రి శ్రీధర్ బాబు గారితో చర్చలు చేసాం. ఎఫ్టీఆర్ డిపిఆర్ లేదు. ఇవాళ మీరు రివర్ బెడ్ కానీ ఎఫ్టీఆర్ కానీ వీటిల్లో ఏ రకమైనటువంటి చర్యలు, మార్కింగులు చేయొద్దు. మీరు మార్కింగ్లు అంటారు, డీసీఎంలు తీసుకొచ్చి రోజు ఊదరగొడతారు. ప్రజలు అభద్రతా భావానికి గురై భయోత్పాతానికి గురవుతున్నారు. ఖచ్చితంగా మీరు ప్రజల్ని భయాందోళనకు గురి చేసి చేసేది అభివృద్ధి కాదు. ఈ అభివృద్ధిలో వాళ్ళకి భాగం లేదు. అభివృద్ధి ప్రజల భాగం లేకుండా, భాగస్వామ్యం లేకుండా అభివృద్ధి అభివృద్ధి అని మీరు జపం చేస్తే కుదరదు. ఆ అభివృద్ధిలో వాళ్ళ అభివృద్ధి అంటే వాళ్ళకి అర్థం కావాలి, అది వాళ్ళు కోరుకోవాలి.
అది అందులో వాళ్ళు భాగస్వాములు అవ్వాలి. అందులో భాగస్వాములు చేయడానికి ముందు కృషి చేయండి. అది వాళ్ళు అభివృద్ధిగా భావిస్తే తప్పనిసరిగా అభివృద్ధి జరుగుతుంది. కానీ వాళ్ళ అంగీకారం లేకుండా, వాళ్ళ ఆమోదం లేకుండా రుద్దేది అభివృద్ధి కాదు, జులుం అవుతుంది. ఆ జులుం చేయడానికి Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయొద్దు అన్నాము. సుందరీకరణ పదాన్ని వెనక్కి తీసుకుంటున్నాం. మేము ఇప్పుడు రిజర్వినేషన్ చేస్తున్నాం. అంటే నదిని, మూసీ నదిని పునరుజ్జీవం చేస్తామంటున్నారు. ఈ పునరుజ్జీవం అనేది ప్రజల, మూసీ నదిలో నది ఒకటే లేదు, ఆ మురికి నీళ్లు, డ్రైనేజ్ నీళ్ళు ఒకటే పారతలేవు, సివరేజ్ ఒకటే లేదు, ప్రజలు ఉన్నారు. ఆ ప్రజలకు అందమైన జీవితం ఉంది, జ్ఞాపకాలు ఉన్నాయి, మెమొరీస్ ఉన్నాయి, వాళ్ళ జీ బాల్యం ఉంది, యవ్వనం ఉంది, వృద్ధాప్యం ఉంది. వాటన్నిటితో ముడిపడిన వాళ్ళ జీవితాలని చె చెల్లా చెదురు చేసే హక్కు ప్రభుత్వానికి లేదు అని మేము చెప్తున్నాం.
సో మరొక అంశం ఏమిటంటే ఇప్పుడు ఏదైతే డిప్యూటీ సీఎం అలాగే సీఎం ఏమన్నారంటే ఇప్పుడు ఏదైతే మూసీ ప్రక్షాళనకు లక్ష కోట్లు కేటాయిస్తాం, అలాగే ఇంకొకటి ఏంటంటే మూసీకి సంబంధించి ఏదైతే ఓన్లీ రివర్ బెడ్ వరకే మేము కూలుస్తాము, బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ జోన్ మేము వెళ్ళము అని చెప్పేటి పరిస్థితి, దీనికి ఏం చెప్తారు మేడం?
అవునండి, వాళ్ళు అదే చెప్తున్నారు. ఎఫ్టీఎల్ కాడ మార్కింగ్లు ఇప్పుడు చెయ్యమంటున్నారు, తర్వాత చేస్తామంటున్నారు. కానీ వెయ్యి లక్ష కోట్లు ఎక్కడ పోస్తారు, ఏం చేస్తారు? లక్ష కోట్లు పెట్టి మీరు చేసే ఆలోచన ఏంటి? అయితే ఆ ఎఫ్టీఎల్లో వీళ్ళకి హౌసింగ్ చేయండి, అదన్నా మీరు మీరు డిపిఆర్లో పెట్టండి. డిపిఆర్లో పెడితే ఎవరైనా నమ్ముతారు, ఇది మా మూసీ లక్ష కోట్ల ప్రాజెక్టు, దాంట్లో మేము రివర్ బెడ్ వరకే వెళ్తాము, బఫర్ జోన్లో వన్ ప్లస్ టూ ఇల్లు కడతాము, వన్ ప్లస్ త్రీ కడతాం, మీరు వన్ ప్లస్ నైన్ కట్టక్కర్లేదు, కానీ వన్ ప్లస్ త్రీ కడతాం, బఫర్ జోనే కదా, మీరు జోలికే వెళ్ళారు కదా. మరి బఫర్ జోన్లో అక్కడ ఉన్న వాళ్ళని ఇంక్లూడ్ చేసుకుంటూ ఇటు నుండి తరలించిన వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేస్తే చాలామందికి ఇళ్ళు వస్తాయి. బఫర్ జోన్లో మీరు వన్ ప్లస్ త్రీ కడితే అక్కడున్న వాళ్ళే కాదు, బయట వాళ్ళ బయట వాళ్ళ పేదవాళ్ళకు కూడా ఇవ్వచ్చు. వాళ్ళ రోజుగారి దెబ్బతినదు, ఎందుకంటే వాళ్ళ బతుకు తెరువు అంతా చుట్టుపక్కల ప్రాంతంతో ముడిపడి ఉంది. కాబట్టి వాళ్ళ బాల్యం, వాళ్ళ విద్య అన్నీ కూడా అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని అక్కడి నుంచి డిస్ప్లేస్ చేసే హక్కు మీకు లేదు. మీరు చెప్తున్న బఫర్ జోన్ జోలికి వెళ్ళకపోతే ఆ బఫర్ జోన్లో హౌసింగ్ ప్రోగ్రామ్ ఇంక్లూడ్ చేసి డిపిఆర్ ప్రకటించండి, అప్పుడు నమ్ముతారు జనం. మేము కూడా మాకు కృషి చేస్తాం.
సో ఫైనల్గా మీరు ప్రజల పక్షాన్ని నుంచి ప్రభుత్వాన్ని డైరెక్ట్గా ఏం డిమాండ్ చేస్తారు?
మేము ప్రజలని సమ్మతి లేకుండా అక్కడ వాళ్ళని తరలించొద్దు. మీరు జీవోల పేరుతో, ప్రభుత్వ నిర్ణయాల పేరుతో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు ప్రొటెస్టులు చేస్తే ఇప్పటికే కేసులు పెడుతున్నారు. కేసులు పెట్టి వాళ్ళని ఆందోళనకు గురి చేసి వాళ్ళ మీద నిర్బంధాలు ప్రయోగించి గతంలో చేశారు. అందరు జైళ్ళకి వెళ్ళిన వాళ్ళే, జైళ్ళకి వెళ్ళి వస్తేనే ఆ ఇల్లు కాపాడుకున్నారు, మళ్ళీ జైళ్ళకి వెళ్తారు. కానీ దానివల్ల సమస్య పరిష్కారం కాదు. ఇప్పటికైనా ప్రజలతో చర్చలు జరపాలి. ప్రజల పక్షాన వాళ్ళని తీసుకుని మేము చర్చలకు వెళ్ళాం. మా చర్చల సారాంశం వాళ్ళ ముందుంది, రాతపూర్వకంగా మేము పెట్టాము. దాన్ని వాళ్ళు అర్థం చేసుకుని దానికి అనుగుణంగా వాళ్ళ కార్యాచరణను ప్రకటించాలని మేము కోరుతున్నాం.
Thank you thank you Sandhya గారు. మేడం చెప్పండి, మీ ఇంటి ఏమని రాశారు అధికారులు, ఏంటి?
ఇప్పటి వరకు ఇప్పటి వరకు అయితే ఏమీ రాయలేదు. ఏమంటే బఫర్ జోన్లో ఉంది, వస్తారు, చేస్తారు, దసరా ఉంది కదా, దసరా తర్వాత వస్తారు, కూలగొడతారని మాకు చెప్తున్నారండి.
ఎక్కడ మీరు ఎక్కడ ఏ ఏరియాలో ఉంటారు?
అంబర్పేట అండి, గోల్నాక దగ్గర. అయితే ఇక్కడ ఒకటండి, ఏమంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, వెళ్ళండి అక్కడికి వెళ్ళండి. మొన్న పొన్నం ప్రభాకర్ గారు అనుకుంటా, ఆయన కూడా అన్నారు ఏంటంటే ఇల్లు ఇస్తాం కదా, ఆల్టర్నేట్ చూపిస్తున్నాం కదా, వెళ్ళిపోవడానికి ఏంటి బాధ అన్నట్టు మాట్లాడుతున్నాం. వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలండి, ఎక్కడ ఇస్తారు డబుల్ బెడ్రూమ్? మా ఇంటి చుట్టుపక్కల అయితే ఇవ్వరు కదా, ఎక్కడో ముప్పై కిలోమీటర్ల అవతల. మా పిల్లల స్కూల్ కానీ మాకు జీవనోపాధి, మేము చేసుకునే జాబ్స్ ఇక్కడే కదండి. అక్కడ నుండి ఇక్కడికి రావాలంటే మాకు ట్రాన్స్పోర్ట్ ఏంటి, పిల్లల ఎడ్యుకేషన్ ఏంటి? ఇప్పుడు మా పాప టెన్త్, తను కూడా వచ్చి ఇక్కడ అటెండ్ చేస్తుంది మీటింగ్లో, ఇక్కడ వచ్చింది. ఎందుకంటే పిల్లలకు కూడా రోడ్డు మీద తేవాల్సిన పరిస్థితి ఎందుకు? ఈరోజు గవర్నమెంట్ ఒక ప్రాతిపదిక తీసుకొచ్చిన, ఒక గవర్నమెంట్ ఆర్డర్ జీవో పాస్ చేసినా కానీ ఏదైతే కూల్చివేతలు స్టార్ట్ చేసిండ్రో అది చేయకముందు వచ్చేది ఉండే. ఇప్పుడు కూల్చివేతలు స్టార్ట్ అయినాక తర్వాత ఆయన రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఎకరాలు ఎకరాల భూమి ఉంది అంబర్పేటలో, పోలీస్ అకాడమీ రెండు వందల ఎకరాలు ఉంది, రేస్ కోర్టు నూట యాభై ఎకరాలు ఉంది. ఇది అంతా ముందు ఎందుకు జరగలేదు? ముందు కూలగొట్ట కూలగొట్ట ముందు హైడ్రా కమిషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో దానికి ముందే ప్రజల్ని పిలిచి, లేకుంటే అధికారులతో మీటింగ్లు పెట్టి, మీరు పలానా ప్లేస్లో ఉన్నారు, ఇది ఎఫ్టీఎల్కి వచ్చింది, ఇది ఆర్బీకి వచ్చింది, బఫర్ జోన్కి వచ్చింది, తీయాల్సి వస్తుంది అని ఉన్నప్పుడు అందరినీ పిలిచి మీటింగ్లు పెట్టి, మేము ఏ రేస్ కోర్ట్ అయితే ఇప్పుడు చెప్తున్నారో, ఏ పోలీస్ అకాడమీ చెప్తున్నారో అక్కడనే తీసుకుపోయి జనాలందరికీ ఇల్లు కట్టియండి, కట్టించి తీసుకెళ్ళి ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో వాళ్ళని అక్కడ ఉంచండి. అప్పుడు ఒక కాలనీ పెట్టండి, కాలనీ పేరే రేవంత్ రెడ్డి కాలనీ అని జనాలే పెట్టుకుంటారు. ఆయన పెట్టనవసరం లేదండి, ఎందుకంటే జనాలకు మంచి చేస్తే జనాలు ఎప్పుడు ప్ర నాయకులకు సపోర్ట్ చేస్తారు, ఓట్లేసి గెలిపించుకునేది ఇట్లా బాధలు పెడతారని కాదు కదా. ఏదో జన గవర్నమెంట్ వచ్చి ఏదో జనాలు ఉద్ధరిస్తారంటే ఉద్ధరించకున్నా పర్లేదు, ఈరోజు మమ్మల్ని ఇంట్లో ఉన్న వాళ్ళని రోడ్డు మీద పడేస్తున్నారు.
కానీ కానీ ఇక్కడ ప్రభుత్వం మాత్రం ఏదైతే మూసి ప్రక్షాళన అంటే ఏదైతే సుందరీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది. సో అదే కాకుండా ఏదైతే మీరు మూసీకి మూసీకి ఆనుకుని ఏదైతే ఉంటారో దోమల నివారణ కానీ, అలాగే మీరు ఏదైతే అనో అనారోగ్యానికి బాధ బాధితులు బాధ్య బాధ్యులు అవుతారో, సో ఇవన్నిటికీ ఆలోచించే సుందరీకరణ ఇవన్నీ చేయాలని, హైదరాబాద్ మహానగరంగా చేయాలని చెప్పేసి గవర్నమెంట్ పూనుకుంది. సో దీనికి ఏం చెప్తారు మీరు?
సుంద సుందరీకరణ సుందరీకరణ అంటే సుందరీకరణ ఏంటి, ఎవరు వద్దంటారు? ఏ రోజన్నా ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్న గవర్నమెంట్, ఇన్ని మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా వచ్చి మూసి పక్కనకి వెళ్ళి వెళ్ళారా కనీసము? జస్ట్ అంటే మూసి ఎంత వెడల్పు ఉంది, అందులో చెత్త ఉందా, చెదారం ఉందా, దుర్గంధం ఉందా లేదా, అసలు ఎప్పుడైనా వచ్చి చూసారా? ఇంత హైడ్రా హైడ్రా అని కూలుస్తున్నారు కదా, కూల్చినాక ఒక్కసారి నన్ను వచ్చిండ్రా? చూసే బాధ్యత ఆయనకు ఉంది కదండి. ఇప్పుడు చూడాల్సింది ఎవరు? పోనీ అండి, ఆయన అంటే సీఎం పొజిషన్ లో ఉన్నారు, ఆయనకు రావడానికి కిందికి రావడానికి వీలు లేదు. ఆయన కార్యకర్తలు ఉంటారు, ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళ మంత్రులు కానీ వారు ఎవరైనా వచ్చి మాట్లాడారా? కనీసం చూసారా? ఎవరైనా వచ్చి మూసి బాధితులు ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఆర్బిఎక్స్ ఎవరన్నా ఒక్కరన్నా వచ్చి మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడరు. ఎందుకు ఎందుకు మాట్లాడరు? అదే అదే అధికారులు ఓటు అవసరం ఉన్నప్పుడు మాత్రం వచ్చారు. ఆ రోజు మాత్రము పిల్లలు ఎత్తుకుంటారు, ఓట్లు అడుగుతారు, అన్నీ చేస్తారు. ఈ రోజు ఏమైంది? ప్రజాపాలన ఎక్కడ అయిందండి? ప్రజాపాలన అవుతుందా ఈ రోజు? కనీసం చిన్న పిల్లల గురించి అని ఆలోచిస్తారా? తీసుకెళ్ళి ఎక్కడో డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఒక్కొక్క ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, మా అత్తయ్యలు ఉంటారు, అమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఏజ్లు అయిపోతాయి, ఎమర్జెన్సీ ఉంటుంది. అక్కడ ఎక్కడో థర్టీ కిలోమీటర్స్ అవతల నుండి ఇక్కడికి వచ్చే వరకు వాళ్ళు ఉంటారండి? ఒక మాట చెప్పండి. అది ఎందుకు ఆలోచించట్లేదు? ఇప్పుడు వాళ్ళ ప్రయోజనాల కోసము, వాళ్ళ డెవలప్మెంట్ కోసమే జరుగుతుంది ఇది. సుందరీకరణ ప్రజల కోసం జరిగేటట్టు లేదు. ప్రజల కోసం నిజంగా చేసేదైతే ప్రజల ముందుకు వాళ్ళు రావాలి, వాళ్ళ నాయకులు రావాలి, వచ్చి మాట్లాడాలి, ఇది కాదు ఇది అనేసి. అట్లా కాకుండా ఇష్టం వచ్చినట్టు. నేను ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాండి. నాకు ఈ రాజకీయాలు ఇవి అన్ని సంబంధం, నాకు ఏ పార్టీ నుండి నేను మాట్లాడట్లేదు, ఏ పార్టీకి నాకు సంబంధం లేదు. నార్మల్గా ఒక నేను కామన్ ఉమెన్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక సీఎం పొజిషన్లో కూర్చున్నాడండి. సీఎం పొజిషన్ నుండి ఎక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్ కానీ కార్పొరేట్ సీట్ కానీ ఇస్తే ఆయన పొజిషన్ వదిలేసుకొని వచ్చి కూర్చుంటాడా? కార్పొరేటర్ అవుతాడా ఈరోజు? కాడు. ఎందుకు? సీఎం అనేది పెద్ద సీటు, కార్పొరేటర్ అనేది చిన్న సీటు. ప్రతి సామాన్యునికి వాడి ఇల్లు ఒక సీఎం పొజిషన్ లాంటిదే కనుక ఇల్లు వదిలి ఎవరు రారండి మెయిన్.
సో చివరిగా మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
అసలు మా ఇల్లు జోలికి రావద్దండి, నా సైడ్ నుండి ఇంతే. కావాలి మా పిల్లలందరూ వచ్చారు, ఒకసారి ఇటండి. మా
సో చూడొచ్చు, ఇక్కడ ఏదైతే బాధితులకు సంబంధించి వారు పిల్లలు కూడా ఉన్నారు. సో వాళ్ళని కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ, నీ పేరేంటమ్మా?
స్మరణి. హ్మ్.
చెప్పండి, ఏంటి అధికారులు ఏం చెప్పారు? మీరు మూసీ దగ్గర ఇల్లు ఉందా, కూల్స్తా అంటున్నారా, ఏమంటున్నారు?
కూలుస్తా అని అంటున్నారు. మాది అదే టెన్షన్ అసలు. అంటే ఇప్పుడు వద్దు కూలొద్దని, ఎందుకంటే ఇప్పుడు మాది అది ఓన్ హౌస్ కదా, అక్కడ వరకు మనం వెళ్ళి ఉండడం ఎట్లా, అది కష్టం అవుతుంది కదా.
ఏం చెప్తారు మీరు ప్రభుత్వానికి?
స్కూల్ ఇప్పుడు నేను టెన్త్, మళ్ళీ నా అన్ని సర్టిఫికెట్స్లో రా రాయాలి కదా ఎట్లయినా అడ్రస్, ఆ అడ్రస్ మారితే నే- నాకు కష్టం అవుతుంది కదా.
సార్ చెప్పండి, ముఖ్యంగా మీ రౌండ్ టేబుల్ సమావేశం ఏంటి, మీరు ప్రజల తరఫున ఏం ఏం చెప్పబోతున్నారు?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మూసీ ప్రక్షాళన పేరుతోటి పేదల ఇల్లు, మధ్యతరగతి ప్రజల ఇల్లు వేల సంఖ్యలో తొలగించాలని ప్రయత్నం చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. మీరు ప్రజలతో కానీ ప్రజాప్రతినిధులతో కానీ ఏ చర్చలు లేకుండా అడ్డగోలుగా ఇల్లు తీసేయడానికి ప్రయత్నం చేస్తే దీన్ని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం. మూసీ ప్రక్షాళన చేయండి, మూసీలో మురుగునీరు రాకుండా చేయండి, మూసీకి సంబంధించిన రక్షణ చర్యలు ఏమేమి తీసుకుంటావేమి తీసుకోండి. ప్రస్తుతం మూసీ డెవలప్ చేయడానికి కావాల్సినంత జాగా ఉంది, ఆ ప్లేస్లో చేయండి. పేదల ఇల్లు తొలగించకుండానే అభివృద్ధి చేయడానికి కావాల్సిన అన్ని మార్గాలు ఉన్నాయి. వా ఆ విషయాల మీద అవసరమైతే వామపక్ష పార్టీలతో చర్చించండి, ప్రజా సంఘాలతో చర్చించండి, మా అభిప్రాయాలు కూడా చెప్తాం. ఆ తర్వాత ప్రభుత్వం ఈ ఏకపక్షంగా ఈ రకంగా తొలగింపు చర్యలు చేపడితే మాత్రం సహించేది లేదని ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం.
సో మరొక అంశం ఏంటంటే ఏదైతే మూసీ నదికి సంబంధించి ఏదైతే బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ జోన్కి వెళ్ళట్లేదు, ఓన్లీ రివర్ బెడ్ సంబంధించి కూల్చివేతలు చేస్తున్నామని చెప్పి చెప్తూ ప్రభుత్వం చెప్తున్నట్టు సార్, దీనికి ఏం చెప్తారు సార్?
రివర్ బెడ్లో ఎంతమంది ఉన్నారు, రివర్ బెడ్లో ఏ ఇండ్లు ఉన్నాయి, ఎంత సంఖ్యలో ఉన్నాయి, ఎవరికి చెప్పారు, ఎక్కడ ఆ వివరాలను బయట పెట్టారు, ఎప్పుడు డాక్యుమెంట్స్ ఉన్నాయి, అవి రివర్ బెడ్ ఎన్ని ఉన్నాయో అవేం చెప్పట్లేదు. రివర్ బెడ్లో ఈ పేదల ఇండ్లే కాదుగా చాలా ఉన్నాయి, మరి అవన్నీ తీస్తారా? రివర్ బెడ్లో ఇమ్లివన్ బస్ స్టేషన్ ఉంది, మెట్రో స్టేషన్ ఉంది, ఎన్నో ఉన్నాయి. రివర్ బెడ్లు ఉన్నాయని కూడా తీసేస్తారా? రివర్ బెడ్లో ఉందా లేదా కాదు, వరద ముప్పుతో వరద వల్ల మునిగిపోతాయి అనుకున్న వాటి విషయాలు ఉంటే ఆ ఎన్ని ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎప్పుడు వరదలు మునిగిపోయినాయి, ఆ డాక్యుమెంట్స్ ఆ వివరాలను బయట పెట్టమనండి. మీరు వరద రివర్ బెడ్లో ఉన్నాయనే పేరుతోటి పేదల ఇండ్లు తొలగించే ప్రయత్నం మంచిది కాదు. రివర్లు నిజంగా వరద వచ్చినప్పుడు మునిగిపోయినాయా? మాకు తెలిసి రెండు వేల ఇరవైలో వరద వచ్చింది, రెండు వేల సంవత్సరంలో భారీ వరదలు వచ్చినాయి. ఆ టైంలో మునిగిపోయిన బస్తీలు వెరీ నామినల్. వాటిని కాకుండా మీరు మొత్తం వేల సంఖ్యలో తీసేస్తుంటున్నారు. రివర్ బెడ్లు అన్నీ ఎక్కడున్నాయి, ఏ సర్వే చేసింది, ఏ సర్వే రిపోర్ట్ బయట పెట్టమనండి.
సో మీరు మీరు ఈ ప్రజా సంఘాల తరఫు నుంచి, మీరు ప్రజల తరఫు నుంచి ఏదైనా రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి ఇచ్చారా ఇప్పటివరకైనా?
యా, ఇప్పటికి చాలా రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఓపెన్గా ఇచ్చాం, ప్రత్యేకంగా హైదరాబాద్ కలెక్టర్కి ఇచ్చాం, అనేక మంది అధికారుల దృష్టి తీసుకొచ్చాం. ఇప్పుడు వాళ్ళు ఎవరు మాట్లాడడానికి సిద్ధంగా లేరు. ఎవరు దీని బాధ్య బాధ్యులు ఎవరు, ఎవరిని కలవాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఇప్పటివరకు వాళ్ళు ఎక్కడ చేసింది లేదు. రెండోది, మూసీకి సంబంధించి మీరు ఏం చేయదలుచుకుని ముందు బయట చెప్పండి. మీరు ఏం చేయదలుచుకున్నారో చెప్పకుండా దాని మీద మేమేం చెప్పాలి? మీరు ప్రజలను తొలగించే ప్రయత్నం నుండి మాత్రం అడ్డుకుంటాం, ఇది సరైనది కాదని చెప్పదలుచుకున్నాం.
సో ప్రజల తరఫున మీరు ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తున్నారు మా ఛానల్?
మూసీని ప్రక్షాళన చేయడం చాలా అవసరం. మూసీలో మురుగునీరు లేకుండా చేయడం చాలా అవసరం. ఇది చాలా కాలంగా మేము మాట్లాడుతున్నాం. ప్రక్షాళన చేస్తామని చెప్పి పేదల ఇళ్ళ మీద పడుతున్నారు. మీరు పేదల ఇళ్ళు తొలగించే కార్యక్రమం మొదట తీసుకుంటున్నారు. ప్రక్షాళన చేయడానికి మురుగునీరు రాకుండా అడ్డుకోండి, నిరోధించండి, ఎస్టీపీలు కట్టండి, నాలాలన్నింటినీ సరి చేయండి. వాటిని చేయకుండా మిగతా పనులన్నీ మీరు మూసీని శుద్ధీకరణ వదిలేసి సుందరీకరణ మీద పడ్డారు. సుందరీకరణ కావాలంటే పేదల ఇళ్ళు తీయాలి. అందుకని సుందరీకరణ కాదు, శుద్ధీకరణ చేయండి.
Thank you thank you sir. So మొత్తానికి ఏదైతే మూసీ ప్రక్షాళనకు సంబంధించి సుందరీకరణ కాదు శుద్ధీకరణ చేయాలని చెప్పేసి వామపక్షాల తరఫు నుంచి చెప్తున్నటువంటి పరిస్థితి. సో వీడియో జర్నలిస్ట్ నాయక్తో వెంకట్, హైదరాబాద్.